కేసు మంది ఆయన దృష్టికి తీసుకెళ్లారా?
సార్ దృష్టి కూడా లోకల్ నాయకులు తీసుకుపోయారు. తీసుకుపోతే సార్ కూడా మాట్లాడిండు, అయినా ఆయన ప్రవర్తన చేంజ్ చేసుకోలేడు.
ఓకే, మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా తెలుసుకుందాం. అసలు నిజంగానే అసలు నిజంగా ఎస్ఐ అంటే ప్రతి విషయంలో ఎక్కడైనా ఇబ్బంది కలిగినా లేకుంటే భార్య భర్తలు కూడా కావచ్చు, స్థానికంగా ఏదైనా సమస్యలు ఎదురైతే వస్తుంటారు. ఆ రాజేష్ ఏ విధంగా వ్యవహరించేవాడు?
ఇద్దరి మీద కేసు చేస్తా పైసలు ఇవ్వకపోతే చెప్పు పోయి ఆ లంజోడుకు చెప్పు పైసలు.
పాటలు పాటలు కేసు
మేము పెద్ద మనుషులకు పోయి మాట్లాడితే నువ్వు ఏం చేస్తావు తెలియదు, పైసలు ఇప్పి అడ్డమైన మాటలు మాట్లాడాలి, వేరే మాటలు ఏం లేవు, బూట్ మాటలు మాట్లాడాలి. ఆయనకు పైసలు కావాలి సార్, ఎవరు నెత్తి వలిగిపోయినా ఎవరు చచ్చిపోయినా ఆయనకు పైసలు కావాలి. సార్ ఇట్లా మొన్న నా బండి యాక్సిడెంట్ అయింది, ఇట్లా యాభై వేలు అడిగితే అమౌంట్ ఇచ్చిన, అమౌంట్ ఇచ్చినాక కేసు చేసిండు బండి మీద. కోర్టుకు చూపెడితే మొన్న కోర్టుకెళ్ళి ఆర్డర్ వచ్చింది మొత్తం. ఆయనకు పైసలు కావాలి. అడ్డమైన పెద్ద మనుషులకు కానీ చిన్న మనుషులకు కానీ అడ్డమైన మాటలు తిట్టాలి. వాడు ఏం చేస్తాడు లంజోడుకు, వీడు ఏం చేస్తాడు, పైసలు ఇప్పి మొత్తం బూట్ మాట ఆయన. అందుకే మేము లాస్ట్కి వచ్చి మేము ఒకటే
అంటే మీరు అంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఇక్కడ టపాసులు బాణసంచ పేల్చుకున్నారు, అసలు ఏంటి?
ఆయన మేము సంతోషం ఎందుకు చేసుకుంటున్నామంటే ఈయన ఇట్లా దొంగ దొంగ అని అందరికి మా టెక్మల్లకు బదలాం చేసి అసలు దొంగ ఆయననే కాబట్టి మేము సంతోషంతో పటాకులు కాలు మేము ఒక్కలం కాదు, మొత్తం ఊరు మండలం మొత్తం కలిసి సంతోషం చేసుకుంటాం. ఆయన దొరికినందుకు అంత కొబ్బరికాయలు కొడతారు మేకలు కోస్తామని అందరు ఆయన పోయినందుకు అంత ఇబ్బంది పెట్టింది ప్రజలకు. మొత్తం టార్చర్లే అందరికి, ప్రతి ఒక్కరికి టార్చర్. ఆ టార్చర్ భరించాక పటాకులు కాలుస్తున్నాం.
ఓకే.